Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న అవకతవకల ఆరోపణలపై కేంద్ర దర్యాప్తు సంస్థ రంగంలోకి దిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి మేరకు ఈ కేసులో ప్రాథమిక ఆధారాలు సేకరణకు పూనుకుంది. ఈ క్రమంలోనే దర్యాప్తుకు సంబంధించిన కీలక సమాచారాన్ని, నివేదికలను తమకు అందించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారికి సిబిఐ అధికారులు లేఖ రాసినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్లకు సంబంధించి జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ, రాష్ట్ర విజిలెన్స్ కమిషన్, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం, జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలన్నింటినీ తమకు పంపించాలని సిబిఐ తన లేఖలో కోరినట్లు సమాచారం. ఈ పరిణామాలతో సీఎస్ సంబంధిత శాఖల అధికారులతో త్వరలో సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఓటుకు నోటు కేసు వ్యవహారంలో జెరూసలేం ముత్తయ్యకు ఊరట లభించింది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలా చేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. జెరూసలేం ముత్తయ్యపై దాఖలా అయిన ఎఫ్ఐఆర్ను తెలంగాణ హైకోర్టు గతంలో స్క్వాష్ చేసింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాలు చేసింది. ఈ కేసుపై విచారణ జరిపిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం హైకోర్టు నిర్ణయాన్ని సమర్థించింది. తెలంగాణ ప్రభుత్వం పిటిషన్ను కొట్టివేసింది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు నోటు వ్యవహారం బయటకొచ్చింది. అప్పటి టీడీపీ ఎమ్మెల్యే, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు సహచరులతో కలిసి నామినేటెడ్ ఎమ్మెల్యే ఎల్విస్ స్టీఫెన్కు యాభై లక్షలు ఇచ్చి ఓటు తీసుకోవడానికి ప్రయత్నించినట్లు వీడియో ఫుటేజ్ బయటపడింది. ఈ ఘటన అప్పట్లో పెద్ద సంచలనం రేపింది. దీనిపై కేసు పెట్టి అప్పట్లో ప్రభుత్వం రేవంత్ రెడ్డిని ఏ వన్గా, రాజేందర్ను ఏ టూగా, సంతోష్ను ఏ త్రీగా చేర్చింది. అలాగే జెరూసలేం ముత్తయ్యను ఏ ఫోర్గా నమోదు చేసింది. ముత్తయ్య ఈ లావాదేవీలకు మధ్యవర్తిగా పనిచేశాడని ఆరోపణలు ఉన్నాయి. ఓజీ సినిమా టికెట్ ధరలను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా దానిని సవాల్ చేస్తూ మహేష్ యాదవ్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు కొత్త సినిమాల టికెట్ ధరలను పెంచడాన్ని సస్పెండ్ చేసింది. తాజాగా హైకోర్టు జారీ చేసిన ఈ ఉత్తర్వులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. సినిమా టికెట్ ధరలపై హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను స్వాగతిస్తున్నామని తెలిపారు. కొత్త సినిమాల టికెట్ ధరలను పెంచేది లేదని తాను గతంలోనే అసెంబ్లీలో చెప్పానని, పక్క రాష్ట్రం జీవో ఇవ్వడంతో ఇక్కడ కూడా కొన్ని సినిమాలకు వెసులుబాటు ఇచ్చామని పేర్కొన్నారు. ఇకపై ఎలాంటి సినిమాలకైనా టికెట్ ధరలను పెంచుకునేలా అనుమతులు ఇవ్వబోమని మంత్రి కోమటిరెడ్డి స్పష్టం చేశారు. సినిమా టికెట్ ధరల పెంపు కారణంగా సామాన్యుడు చాలా నష్టపోతున్నాడన్నారు. ఇకపై సినిమా టికెట్ రేట్లను పెంపుపై జీవోలు ఉండవని తెలిపారు. సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్ హబ్గా మారుస్తామని, ఇందుకోసం ప్రభుత్వం తరఫున ఎలాంటి రాయితీలకైనా సిద్ధంగా ఉన్నామని, అభిమానులపై మాత్రం భారం వేయకూడదని తెలిపారు.
రాజధాని అమరావతిలో ప్రతిష్టాత్మక India International University of Legal Education and Research ఏర్పాటుకు శాసనసభ ఆమోదం తెలిపింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచే ప్రవేశాల ప్రక్రియ ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అదే సమయంలో రాష్ట్రానికి మరిన్ని ప్రైవేటు విశ్వవిద్యాలయాలను ఆకర్షించేందుకు వీలుగా నిబంధనలను సరళిస్తూ ప్రవేశపెట్టిన సవరణ బిల్లు కూడా ఏకగ్రీవంగా ఆమోదం పొందింది. శుక్రవారం శాసనసభలో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ రెండు కీలక బిల్లులను ప్రవేశపెట్టారు. ఏపీ శాసనసభలో ఇకపై సభ్యులు సభకు డుమ్మా కొట్టడం కుదరదు. హాజరు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించే ఎమ్మెల్యేలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం అత్యాధునిక టెక్నాలజీని ప్రవేశపెట్టబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు విధానాన్ని అమల్లోకి తీసుకురానుంది. ఈ విధానం ద్వారా సభలో సభ్యులు తమ సీట్లో కూర్చోగానే వారి ముఖాన్ని గుర్తించి ఆటోమేటిక్గా హాజరు నమోదవుతుంది. ఈ హాజరు నివేదిక నేరుగా సీఎం డాష్బోర్డుకు చేరుతుండటం గమనార్హం. అయితే హైదరాబాద్కు చెందిన డ్యూరాంక్ టెక్నాలజీ సర్వీస్ సంస్థ ఈ కొత్త విధానాన్ని రూపొందిస్తూ ఉంది. ప్రస్తుతం దీన్ని ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రయోగాత్మకంగా పరీక్షిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిల్సుఖ్నగర్ జంట పేలుళ్ల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో దోషిగా తేలిన అసదుల్లా అఖ్తర్కు విధించిన మరణశిక్ష అమలుపై సుప్రీంకోర్టు తాత్కాలికంగా స్టే విధించింది. కింద కోర్టు తీర్పును సవాలు చేస్తూ అఖ్తర్ దాఖలా చేసిన పిటిషన్పై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V అంజారియాలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించింది. నిందితుడికి సంబంధించిన పలు అంశాలపై సమగ్ర నివేదికను సమర్పించాలని అధికారులను ఆదేశించింది. భారత వాయుసేన చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం ముగిసింది. సుమారు అరవై రెండేళ్ల పాటు దేశ రక్షణలో కీలక పాత్ర పోషించిన చారిత్రాత్మక మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు సేవల నుంచి శాశ్వతంగా వైదొలిగాయి. ఈ సందర్భంగా చండీగఢ్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ఈరోజు అత్యంత భావోద్వేగపూరిత వాతావరణంలో వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. వాయు సేనాధిపతి air chief marshal A P Singh స్వయంగా మిగ్ ట్వంటీ వన్ విమానంలో చివరిసారిగా ప్రయాణించి ఈ శకానికి ముగింపు పలికారు. ఈ వీడుకోలు కార్యక్రమానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు chief of defence staff general Anil Chauhan ఆయనతో పాటు chief of defence staff general Anil Chauhan, army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh K Tripathi తదితర త్రివిధ దళాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్యాంథర్స్ అనే ముద్దు పేరున్న ఇరవై మూడవ స్క్వాడ్రన్కు చెందిన చివరి మిగ్ ట్వంటీ వన్ విమానాలకు సైనిక లాంఛనాలతో వీడ్కోలు పలికారు. విమానాలు ల్యాండ్ అయిన తర్వాత వాటర్ కెనాన్ సెల్యూట్తో గౌరవ వందనం సమర్పించారు.
అబద్ధాలు, మోసాలు తప్ప పాకిస్తాన్ చేసేదేమీ లేదు అని ఒకప్పుడు తీవ్రంగా విమర్శించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఆ దేశంపై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. మారిన రాజకీయ, వాణిజ్య సమీకరణల నేపథ్యంలో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్లకు వైట్ హౌస్లో ఘన స్వాగతం పలికారు. ఈ పరిణామం ఇరు దేశాల మధ్య సంబంధాల్లో కొత్త అధ్యాయానికి సంకేతంగా నిలుస్తుంది. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా హాజరైన ఈ సమావేశానికి ముందు ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రధాని, ఆర్మీ చీఫ్ ఇద్దరు గొప్ప నాయకులని కొనియాడారు. షహబాజ్ షరీఫ్, ఆసిమ్ మునీర్ వైట్ హౌస్కు చేరుకున్నప్పుడు ట్రంప్ ఇతర కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ వారి కోసం ప్రత్యేకంగా సమయం కేటాయించి ఓవల్ ఆఫీస్లో సమావేశమయ్యారు. దాదాపు గంటన్నర పాటు వీరి సమావేశం కొనసాగింది. గతంలో ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతిస్తుందని ఆరోపించిన అమెరికా ఇప్పుడు తన వైఖరిని మార్చుకోవడానికి బలమైన వాణిజ్య ప్రయోజనాలే కారణంగా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఈ భేటీ అనంతరం పాక్ ప్రధాని కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు వీలు కల్పించినందుకు ట్రంప్ సాహసోపేతమైన నాయకత్వానికి ప్రధాని ప్రశంసలు తెలిపారు అని ఈ ప్రకటనలో పేర్కొన్నారు. అయితే ఈ వాదనను భారత్ మొదటి నుంచి ఖండిస్తూ వస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ ఫార్మా రంగానికి భారీ షాక్ ఇచ్చేలా సంచలన నిర్ణయం తీసుకున్నారు. బ్రాండెడ్, పేటెంట్ పొందిన ఔషధాల దిగుమతిపై వంద శాతం వరకు సుంకాలు విధిస్తున్నట్లు గురువారం ప్రకటించారు. ఈ కొత్త నిబంధనలు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. అయితే అమెరికాలో తయారీ ప్లాంట్లను నిర్మిస్తున్న కంపెనీలకు ఈ సుంకాల నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ నిర్ణయం భారత ఔషధ పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మొహమ్మద్ యూనుస్ భారత్తో తమ దేశ సంబంధాలు ప్రస్తుతం సమస్యాత్మకంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా న్యూయార్క్లో ఆయన మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయని అంగీకరించారు. గత ఏడాది బంగ్లాదేశ్లో విద్యార్థులు చేపట్టిన భారీ నిరసనలను, ఆ తర్వాత షేక్ హసీనా అధికారం కోల్పోవడాన్ని భారత్ ఇష్టపడలేదని ఆయన అభిప్రాయపడ్డారు. బంగ్లాదేశ్లో విద్యార్థులు చేసింది భారత్కు నచ్చకపోవచ్చు, ప్రస్తుతం భారత్తో మాకు సమస్యలున్నాయని యూనుస్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా భారత్ మీడియాపై కూడా ఆయన ఆరోపణలు చేశారు. బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలను ఒక ఇస్లామిక్ ఉద్యమంగా చిత్రీకరిస్తూ భారతదేశం నుంచి అనేక నకిలీ వార్తలు వస్తున్నాయని, ఇవి పరిస్థితిని మరింత దిగజార్చాయని ఆయన అన్నారు. మాజీ ప్రధాని షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించడం కూడా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు కారణమవుతుందని ఆయన పేర్కొన్నారు. అమెరికా ప్రత్యేక రాయబారి సెర్గియో గోర్తో జరిగిన సమావేశంలో యూనుస్ ఈ వ్యాఖ్యలు చేశారు.
హైదరాబాద్ నగరాన్ని భారీ వర్షం ముంచెత్తింది. సెప్టెంబర్ ఇరవై ఐదు రాత్రి మొదలైన వాన ఈరోజు కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. దీంతో నగరంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. జనజీవనం స్తంభించిపోయింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం సెప్టెంబర్ ఇరవై ఐదు నాటికి అల్పపీడనంగా మారిందని, దీని ప్రభావంతోనే ఈ వర్షాలు కురుస్తున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ అల్పపీడనం శుక్రవారం వాయుగుండంగా బలపడి శనివారం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం మీదుగా విదర్భ వైపు పయనించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీని కారణంగా తెలంగాణ వ్యాప్తంగా శుక్రవారం, శనివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు వేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వర్ష సూచనలు వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. పలు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు హెచ్చరిక జారీ చేయడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.